డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుల నిర్మూలన ఎందుకు ఇప్పటికీ అవసరం? మీరు ఒక ప్రశ్న మీరే మీకు వేసుకోండి. కులం నిజంగా పోయిందా? మనకు రాజ్యాంగముంది, చట్టాలున్నాయి, రిజర్వేషన్లున్నాయి. అయినా వివాహాల్లో, గ్రామాల్లో, మన మాటల్లో కులం ఇంకా బతికే ఉంది. ఈ అసౌకర్యమైన నిజాన్ని తొంభై ఏళ్ల కిందటే ఒక మనిషి స్పష్టంగా చెప్పాడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. లాహోర్లో ఒక సభ. అంబేద్కర్ను ఆహ్వానించారు. అతని ప్రసంగం చదివారు. భయపడ్డారు. ఎందుకంటే ఆయన చెప్పబోయేది సంస్కరణ కాదు, విప్లవం. ఆ ప్రసంగాన్ని రద్దు చేశారు. కాని అంబేద్కర్ వెనక్కి తగ్గలేదు. అదే ప్రసంగం పుస్తకమైంది, Annihilation of Caste. Ambedkar ఒక వాక్యంతో కుల వ్యవస్థను నిర్వచించాడు. కులమనేది శ్రమ విభజన కాదు, అది శ్రమకారుల విభజన. అర్థమేమిటి? నీ పని కాదు సమస్య, నీవెవరో అన్నదే సమస్య. నువ్వు ఏ కులంలో పుట్టావో నీ గౌరవం, నీ అవకాశాలు, నీ విలువ అన్నీ అక్కడే నిర్ణయమవుతాయి. ఇది సహజం కాదు, ఇది వ్యవస్థీకృత అన్యాయం. అంబేద్కర్ ఇక్కడే అత్యంత ధైర్యమైన మాట అన్నాడు. కులాన్ని సమర్థించే శాస్త్రాలు, సాంప్రదాయాలు ఉన్నంతకాలం సామాజిక సంస్కరణలు అసాధ్యం. అంటే కేవలం మనం మంచివాళ్లమనడం సరిపోదు, కేవలం ఉపన్యాసాలు సరిపోవు. కులం మతపరమైన పవిత్రతగా మారినప్పుడు దాన్ని ప్రశ్నించడమే అపవాదుగా మారుతుంది. అందుకే ఆయనన్నారు, ఆలోచనలను ప్రశ్నించాలి. చాలామంది అంటారు, మెల్లగా మారుదాం, సమయం పడుతుంది. అంబేద్కర్ అడిగిన ప్రశ్న, ఎవరికి సమయం? అణచివేతకు గురైన వారికా, లేక లాభపడుతున్నవారికా? కుల నిర్మూలన అంటే కేవలం చట్టం మార్చడం కాదు, కేవలం పదవులివ్వడం కాదు, సామాజిక సంబంధాలను మార్చడం. అంబేద్కర్ దృష్టిలో ప్రజాస్వామ్యమంటే ఓటు మాత్రమే కాదు, Liberty, Equality, Fraternity. కులమున్న చోట సోదరత్వం ఉండదు, సమానత్వం ఉండదు. అందుకే ఆయన అన్నాడు, సామాజిక ప్రజాస్వామ్యం లేకుండా రాజకీయ ప్రజాస్వామ్యం నిలవదు. ఈరోజు చూడండి, కుల ఆధారిత హింస, వివక్ష, ఆన్లైన్ ద్వేషం, వివాహాల్లో కులం అన్నీ ఇంకా ఉన్నాయి. అంటే Annihilation of Caste ఇది చరిత్ర కాదు, ఇది మనం ఇంకా పూర్తి చేయని పని. అంబేద్కర్ మనల్ని ప్రశ్నిస్తున్నాడు, నీ స్నేహాలు కులానికతీతమా? నీ పెళ్లి నిర్ణయం కులానికతీతమా? నీ రాజకీయ ఆలోచనలు నిజంగా సమానత్వమా? కులాన్ని విమర్శించడం సులువు, కులాన్ని వదిలేయడం కష్టం. అదే నిజమైన పరీక్ష.
ముగింపుగా అంబేద్కర్ మాటల సారాంశం: కులం దేవుడు సృష్టించినది కాదు, మనుష్యులు సృష్టించిన వ్యవస్థ. కాబట్టి మనుష్యులే దాన్ని నిర్మూలించాలి. ఈ ప్రసంగం లక్ష్యం మిమ్మల్ని ఒప్పించడం కాదు, మిమ్మల్ని ఆలోచింపచేయడం, అసౌకర్యంగా చేయడం. ఎందుకంటే నిజమైన మార్పు అసౌకర్యంతోనే మొదలవుతుంది. ధన్యవాదాలు.